జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. తిరుప్పావై ఆరవ పాసురం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. పుళ్ళుం సిలుంబినగాన్ అంటే మన గోదమ్మ పక్షులు కూడా కూస్తున్నాయి అంటున్నారు. అంటే ఈ పాసురం నుంచి పదిహేనో పాసురం వరకు గోపికల్ని మేల్కొలుపుతున్నారు మన గోదమ్మ. గోపికల్ని ఆళ్వార్లుగా భావించి మేల్కొలుపుతున్నారు అన్నమాట. పుళ్ళుం సిలుమ్మినగాన్ పక్షులు కూడా కూస్తున్నాయి, తెల్లవారింది అని. కూడా ఏంటండి అంటే ముందుగా ఏం చెప్తున్నారు, మేమంతా వచ్చాము తెల్లవారింది అని చెబితే లోపల గోపిక నమ్మలేదట. అందుకని పుళ్ళుం సిలుమ్మినగాన్ పుల్లరయిన్ కోయిలిల్, పుల్లరయిన్ పక్షులకి రాజాదు రాజు అయిన గరుడాళ్వార్లతో వేంచేసి ఉన్న పెరుమాళ్ ఇల్లంటే పెరుమాళ్ళు వేంచేసి ఉన్న కోయిల్. అలా ఎంతో చక్కగా వివరించారు. మనకి క్రమాన్ని కూడా నేర్పిస్తున్నారు గోదమ్మ. మనం ఏదన్నా కోవెలకి వెళ్ళినప్పుడు మనం ముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాము, ముందుగా ఆళ్వార్లు, ఆచార్యులు సన్నిధులు అయినాక, తాయార్లు సన్నిధులు అయినాక, గరుడాళ్వార్లు ఉంటే గరుడాళ్వార్లు, హనుమత్ స్వామి ఉంటే హనుమత్ స్వామి అయినాక, ద్వారపాలకులు అయినాక పెరుమాళ్ళని సేవించాలి. అందుకుగా ఇక్కడ కూడా పుల్లరయిన్ కోయిలిల్ అని క్రమాన్ని చక్కగా అనుగ్రహిస్తున్నారు. వెళ్ళై విళి సంగిన్ పేరరవం కేట్టిలయో, తెల్లని శంఖతాళ్వాన్ యొక్క పెద్ద ధ్వని వినిపించటం లేదా ఆ కోయిల్లో చేసేది అని అడుగుతున్నారు గోదమ్మ. ఇక్కడ పెద్ద ధ్వని అంటే మామూలు ధ్వని అంటే పెరుమాళ్ళ కైంకర్యం, పెద్ద ధ్వని అంటే పెరుమాళ్ళ దాసానుదాసుల వరకు చేసే కైంకర్యం అన్నమాట. కేట్టిలయో వినిపించటం లేదా, పిల్లాయ్ యజుందిరాయ్, ఓ పిల్ల లేవమ్మా అని అంటున్నారు. పిల్ల ఏంటండి, భాగవతోత్తమురాలు కదా, గోపికమ్మ కదా అంటే ఈవిడ భగవంతుడి మీద ఆసక్తి కలిగి ఉన్నది కానీ ఇంకా వచ్చి భాగవత గోష్ఠిలో చేరలేదు కనుక పిల్ల అంటున్నారు. పేయుములైనంజుండు, ఇలా కాదు, కృష్ణయ్య అంటే అపారమైన ప్రేమ ఉన్న గోపిక కాబట్టి కృష్ణయ్యకి ఆపద వచ్చిందని చెబుదాము అని పేయుములైనంజుండు, పూతన వచ్చింది, తన స్తన్యాలకి విషం రాసుకొని వచ్చింది, కృష్ణయ్యని సంహరించడానికి వచ్చింది అనగానే లోపల గోపిక కృష్ణయ్య పాలు తాగాడు, పూతన సంహరింపబడింది అన్నదట ఎంతో చక్కగా. ఓహో, అయితే పూతన వచ్చిందన్నా నమ్మడం లేదు. కళ్ళెచ్చగడం కళక్కజియ కాళ్ళొచ్చి అంటే శకటాసురుడు వచ్చినాడు, బండి రూపంలో వచ్చినాడు, యశోదమ్మ అక్కడగా కృష్ణయ్యని బండికి కట్టేసి పడుకోబెట్టినది. చిన్నపిల్లలు ఎలా అయితే పాలు తాగేటప్పుడు కాళ్ళు చేతులు ఆడుతూ ఉంటారో, అంటే ఆకలి వేసినా కూడా అదే చేస్తుంటారు. అలా స్వామి పాదం తగిలి ఆ బండి అమాంతంగా పైకి ఎగిరి కిందకి పడిపోయిందన్నమాట. అలా శకటాసురుడు సంహరింపబడ్డాడు.
అని లోపల గోపిక చెప్పింది. అంటే కృష్ణయ్య పాదాలు మనకే కాదు ఆయనకి కూడా రక్షకమే అని ఎంతో చక్కగా మన పెద్దలు తెలియజేస్తున్నారు. వెళ్ళత్తరవిల్ తుయిలమరంద విత్తినై, చక్కటి తెల్లని ఆదిశేషు మీద పడుకొని ఉన్న జగత్కారకుడైన ఉళ్ళత్తుకొండు మునివరుగళుం యోగిగళుం, ఆ మునులు యోగులు అందరూ కూడా మెళ్ళ వెజందు ఆ పడుకొని ఉన్న హరినామ సంకీర్తన చేస్తున్నారు. ఉదయాన్నే లేచేటప్పుడు ఏడు సార్లు హరినామ సంకీర్తన చేస్తే మనం కూడా ఎంతో మంచిదంట. అలా మునులు యోగులు హరినామ సంకీర్తన చేస్తున్నారు. ఒక ఒక మునియా ఒక యోగియా కాదు కాదు, అలా ఎంతోమంది హరినామ సంకీర్తన చేస్తున్నారు. ఆ సంకీర్తన నీకు వినిపించడం లేదా అని చెప్పి చక్కగా అడుగుతున్నారు గోదమ్మ. మునులు అంటే గుణానుభవం కలిగిన వారు, మరి యోగులు అంటే గుణానుభవంతో పాటు కైంకర్యం కూడా చేసేవారన్నమాట అని ఎంతో చక్కగా అనుగ్రహించారు. మెల్ల వెజందు అరియన్న పేరరవం చెప్పుకున్నాం కదా, హరినామ సంకీర్తన. మనం కూడా ఉదయాన్నే లేచేటప్పుడు మెల్లగా లేచి హరినామ సంకీర్తన చేసుకుని అరచేతులు చూసుకొని చక్కగా భూమాదేవికి నమస్కరించుకొని అప్పుడుగా మంచం దిగాలి. ఉళ్ళంపుగుందు కుళిరిందేలోరెంబావాయ్. ఈ హరినామ సంకీర్తన గురించి వినగానే చక్కగా ఆవిడికి మనస్సులో ప్రేమ కలిగి వచ్చి గోష్ఠిలో చేరారన్నమాట ఇవాల్టి గోపిక. మరి ఇవాల్టి పాసురంలో ఆళ్వార్లని ఎవరిని అనుగ్రహించారు అంటే పుల్లరయిన్ కోయిలిల్ అంటే పక్షులకి రాజాదు రాజు అన్న గరుడాళ్వార్ల అంశగా అవతరించింది పెరియాళ్వార్లు. మనకి ఆళ్వార్లు అంటే పరమాత్మ యొక్క ఆభరణాలు, పరమాత్మతో ఉండే గరుడాళ్వార్లు చక్కగా లోకాన్ని దిద్దుబాటు చేయడానికి ఆళ్వార్లుగా అవతరింపచేశారు. శంఖత్తాళ్వాన్ ఒక ఆళ్వార్లు, చక్రత్తాళ్వాన్ ఒక ఆళ్వార్లు, సారంగం ఒక ఆళ్వార్లు, గద ఒక ఆళ్వార్లు, శ్రీవత్సం ఒక ఆళ్వార్లు, స్వామి మెడలో ఉండే వనమాల ఒక ఆళ్వార్లు, అలా పదుగురు ఆళ్వార్లు. పదకొండో ఆళ్వార్లు గోదమ్మ భూమాదేవియే గోదమ్మగా అవతరించారు. తర్వాత మధురకవి ఆళ్వార్లు. అలా ఈ పెరియాళ్వార్లు గరుడ అంశ కాబట్టి ఈ పాసురంలోని ఆళ్వార్ని పెరియాళ్వార్లుగా మనకి తెలియజేశారు. దివ్యదేశము తిరునరయ్యూర్. తిరునరయ్యూర్ ఎందుకు అంటే గరుడాళ్వారని చెప్పుకున్నాం ఈ పాసురంలో. అక్కడ కల్ గరుడ సేవ ఎంతో చక్కగా జరుగుతుంది. అంటే గరుడాళ్వార్లు ఉత్సవం జరిగినప్పుడు ఒక్కొక్క ద్వారానికి బరువు పెరుగుతూ ఉంటారన్నమాట. ఆ బరువు పెరిగినప్పుడు మోసేవారు కూడా పెరుగుతూ ఉంటారంట. ఫస్ట్ ద్వారం దగ్గర ఇద్దరైతే సెకండ్ ద్వారం దగ్గర నలుగురు, ఎనిమిది మంది, పదహారు మంది, ముప్పై రెండు మంది, అరవై నాలుగు మంది అలా పెరుగుతూ ఉంటారంట మోసే ఆచార్యులు కూడా. తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు తగ్గుతూ వస్తారంట. అది ఎంతో విశేషంగా చేస్తారు తిరునరయూరులో. అందుకే ఆ దివ్య దేశాన్ని అనుగ్రహించారు. ఇవాల్టి నామము హరి. మొదటి పాసురంలోని నామము నారాయణ, రెండు క్షీరాబ్ధినాథ, మూడు ఉత్తమన్, నాలుగు పద్మనాభ, ఐదు దామోదర, ఆరు హరి. అలా ఎంతో చక్కగా ప్రతి పాసురంలో నామాన్ని మనకి అనుగ్రహించారు గోదమ్మ. నామ సంకీర్తనయే మనకి జీవనం. జై శ్రీమన్నారాయణ.